సో ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ సందీప్ రాజా గారు ఉన్నారు, neuro and spine surgeon from Srikara Hospitals. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి.
సో ఫస్ట్లీ అంటే న్యూరో కానీ స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇప్పుడైతే ఏమైనా చూస్తున్నామో చాలా ఎక్కువైపోయినాయి. అండ్ చాలామందికి అసలు ఎట్లా కన్సల్ట్ అవ్వాలి, ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, ఎక్కడ కన్సల్ట్ అవ్వాలి అని చాలా ఆలోచిస్తుంటారు. సో బేసికలీ మేము చూసిన ప్రకారం అయితే శ్రీకర హాస్పిటల్స్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి మంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారంట. సో ఫస్ట్లీ ఈ హాస్పిటల్స్ గురించి, న్యూరో ప్రాబ్లమ్స్ గురించి వివరిస్తారు?
నేను డాక్టర్ సందీప్ అండి, న్యూరో అండ్ స్పైన్ సర్జన్. గత 6 ఏళ్లలో శ్రీకర హాస్పిటల్స్తో అసోసియేట్ అయి ఉన్నాను. మా దగ్గర న్యూరో అండ్ స్పైన్ కేర్కి అన్ని విధమైన టెక్నాలజీస్, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. మా దగ్గర మొత్తం డిపార్ట్మెంట్ ఉన్నది with all well equipped equipments like microscope, cath lab and MRI facility. So వీటిని వాడుకొని మనము డయాగ్నోసిస్ నుంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వరకు అన్నీ మన హాస్పిటల్స్లో అండర్ వన్ రూఫ్ అయిపోతున్నాయండి.
ఓకే, సో బేసికలీ ఇప్పుడు కరెంట్లీ అంటే ఏ కైండ్ ఆఫ్ న్యూరో ప్రాబ్లమ్స్ ఎక్కువ చూస్తున్నాం? అంటే లైక్ చాలామంది చెప్తున్నారు హెడేక్స్ కానీ మైగ్రేన్స్ కానీ, సో ఇవన్నీ ఎలా ఇంటర్ రిలేటెడ్?
మైగ్రేన్ అనేది చాలా కామన్ ప్రాబ్లం అండి. సుమారు 100లో ఒక 40 నుంచి 50% మందికి at any point of time వాళ్ళ జీవితంలో మైగ్రేన్ హెడేక్ రావచ్చు. కాకపోతే కొన్ని రకమైన తలనొప్పులు, హెడేక్స్కి మనము డిఫరెంట్గా ఉంటాయి. అవి వచ్చినప్పుడు మాత్రం వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. సడన్ హెడేక్ అంటే వర్స్ట్ హెడేక్, అట్లాంటి తలనొప్పి జీవితంలో ఎప్పుడు రాలేదంటారు patient. Worst headache of my life, thunder clap headache అంటే ఏదో తలలో పిడుగు పడినట్టు అంత నొప్పి వస్తుంది. అలాంటి అది ఒక అండర్లైన్ కండిషన్కి సంకేతన, అంటే తలలో బ్లీడింగ్ అవుతానికి ఒక సూచన. అలా వచ్చినప్పుడు వెంటనే డాక్టర్కి సంప్రదించాలి. ఇంకొకటి ఏంటంటే తలనొప్పితో పాటు ఫోటోఫోబియా, అంటే తలనొప్పితో పాటు మనం వెలుతురిని చూస్తే బాగా వామిటింగ్ సెన్సేషన్ అలా వస్తుంది. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హెడేక్, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేవంగానే విపరీతమైన తలనొప్పి వచ్చి రోజు వెళ్ళేసరికి తగ్గటము, ఇవన్నీ అండర్లయింగ్ బ్రెయిన్ ట్యూమర్కి రీజన్ రేర్గా అయి ఉండొచ్చు. సో ప్రతి హెడేక్ నార్మల్ హెడేక్ కాదు. కొన్ని హెడేక్స్ సీరియస్గా తీసుకొని దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి వాళ్ళు తగిన పరీక్షలు కనుక చేస్తుంటే ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ ఇలాంటి కొన్ని కండిషన్స్ మనం తొందరగా పికప్ చేస్తే దానికి తగిన ట్రీట్మెంట్ మనం ఇవ్వచ్చండి.
ఓకే, అంటే మరి ఏ రకమైన హెడేక్ అంటే చాలామంది మీరే ఇప్పుడు లిస్ట్ అవుట్ చేశారు డిఫరెంట్ కైండ్ ఆఫ్ హెడేక్స్ ఉంటాయని. ఏ పాయింట్ ఆఫ్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెస్ట్? అంటే ఇన్ని డేస్ కంటిన్యూస్గా ఫేస్ అయినప్పుడు అట్లా?
హెడేక్ మోర్ దెన్ 2 వీక్స్ కంటిన్యూస్గా మనకు ఉన్నప్పుడు, ఆల్రెడీ అంతకుముందు హెడేక్ పేషెంట్కి ఈ క్యారెక్టర్ ఆఫ్ హెడేక్ మారినప్పుడు, అంటే అంతకుముందు ఒక గంట ఉండి తీవ్రత పెరిగినప్పుడు సడన్గా, అండ్ ఈ కొన్ని సూచనలు చెప్పాను కదండి, ఎర్లీ మార్నింగ్ హెడేక్ అంటారు, సివియర్ ఫోటోఫోబియా, వెలుతురులోకి వెళ్ళంగానే బాగా తలనొప్పి వచ్చేస్తాం, అండ్ తలనొప్పి విత్ వామిటింగ్, ప్రొజెక్టైల్ వామిటింగ్స్ అంటారు. వామిటింగ్ సెన్సేషన్ కాదండి, వామిటింగ్స్, ఫ్రాంక్ వామిటింగ్స్ ఇవన్నీ వచ్చినప్పుడు, లేకపోతే హెడేక్తో పాటు మనకు చెవిలో చీము కారటం, ఇయర్ డిశ్చార్జ్, అండ్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అండర్లయింగ్ ఇష్యూ అయినా ఉండొచ్చండి.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు హెడేక్స్లో చెప్పారు కదా, అసలు మేజర్గా కాజెస్ ఏంటి, అంటే రీజన్ ఏంటి, ఎందుకు ఇన్ని టైప్స్ ఆఫ్ హెడేక్స్ వస్తున్నాయి? అంటే లైఫ్ స్టైల్ పరంగా?
ఎందుకు అంటే హెడేక్స్కి చాలా కారణాలు ఉంటాయండి. ఇప్పుడు ఏజ్ని బట్టి ఉంటాయి. కొంత సైట్ చిన్న టీనేజ్ నుంచి కొంచెం విజన్ మారుతున్నప్పటి నుంచి హెడేక్ రావచ్చు. దాని తర్వాత most common migraine or vascular headache అండి. అది బ్రెయిన్లో కెమికల్ ఇంబ్యాలెన్స్ మూలాన ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో చూస్తుంటాం. పీరియడ్స్ ముందు రావటం కానీ, సమ్ డైట్స్ తీసుకుంటాము, కొన్ని ఫుడ్ ఐటమ్స్ పడకపోవటం కాదని, అండ్ కొన్ని medicines, especially hormone medicines, gynaec issues కోసం మనము హార్మోన్స్ అవి వాడుతుంటాం, దాని మూలాన హెడేక్స్ రావటం అవి జరగవచ్చు. And cluster headache, tension headache చాలా రకాలు ఉంటాయండి. హెడేక్ అనేది పెద్ద సబ్ టాపిక్, దానికి చాలా కారణాలు ఉంటాయి. మోస్ట్ కామన్ హెడేక్స్కి అయితే ఏమి నార్మల్ ట్రీట్మెంట్ మెడిసిన్స్తో తగ్గిపోవచ్చు. కానీ యాజ్ ఏ సర్జికల్ అంటే తలలో అయినా ఇబ్బంది ఉండటం, ట్యూమర్ కానీ, బ్లీడ్ కానీ, అన్యూరిజం కానీ, ఈ మూడింటి మూలాన హెడేక్స్ వస్తే వాటిని ఈ హెడేక్స్ కింద మనం అనుకోకూడదు. సో వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి ఒక స్కాన్, సిటీ కానీ ఎంఆర్ఐ కానీ తీయగలిగితే మనము వీటిని తొందరగా కనుక్కొని దానికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
So early diagnosis most important.
అవునండి.
ఓకే. సో అంటే when it comes to neuro కానీ స్పైన్ కానీ, స్పైన్లో కూడా అంటే లైక్ డైలీ లైఫ్ స్టైల్ వల్ల ఇప్పుడు సయాటికా అని చాలా కామన్గా వింటున్నాము. ఇంకా IT employees ఒకటే పోస్చర్లో కూర్చోవడం వల్ల వస్తుంది అని కొందరు అంటున్నారు. ఇట్లా చాలా అపోహలు ఉన్నాయి. అసలు స్పైన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి?
స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అండి వయసుతో పాటు పెరుగుతాయి. యాక్టివిటీ, మన యాక్టివిటీని బట్టి అండ్ మన హ్యాబిట్స్ అండ్ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటాయి. ఈ కామన్గా ఈ మధ్య IT employees కానీ ఎవరన్నా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే మన యాక్టివిటీ లేక ఎక్కువసేపు అదే పొజిషన్లో ఉండి, అండ్ సడన్గా ఈ మధ్య కొంతమంది జిమ్స్కి సడన్గా వెయిట్ ఎక్కువైపోయి సడన్గా జిమ్స్కి వెళ్ళి బాడీ ప్రిపేర్ చేసుకోకుండా అన్ట్రైన్డ్ వాళ్ళ కింద జిమ్ అయినా సడన్గా వెయిట్లు లిఫ్ట్ చేస్తాం వలన ఈ నడుముకి మధ్యలో డిస్క్ అనేది ఉంటుందండి. అది కనుక జారి నరాన్ని ఒత్తితే ఆ నొప్పిని మనం సయాటికా అంటాం. Most of the times with rest, medical management and proper physiotherapy exercise regimen మనకి ఇది తగ్గిపోతుంది. కానీ కొన్ని సందర్భాల్లో మనకి దీనికి ఆపరేషన్ చేసి ఆ డిస్క్ అనేది తీయాల్సి వస్తుంది.
ఓకే.
సో ఆ సందర్భాలు ఏంటంటే కాల్లో బలం తగ్గిపోవటం, నడుము నొప్పితో పాటు కాలు నొప్పి వచ్చి కాల్లో బలం తగ్గిపోవటం, యూరిన్ మూత్రమైన ఆగిపోవటం and severe back pain with మన మందులు వాడిన ఒక 2-3 నెలలు వాళ్ళ యాక్టివిటీ కానీ వాళ్ళ జాబ్తో కానీ మనకి ఇంటర్ఫీరెన్స్ వస్తున్నప్పుడు అంటే failure of medical management, ఇవన్నీ చేసినప్పుడు మనం ఆపరేషన్ చేసి ఆ డిస్క్ అనే దాన్ని తీయగలిగితే మనము ఆ నరం పైన ఒత్తిడి తగ్గించి పేషెంట్కి రిలీఫ్ ఇవ్వచ్చు. సో ఇది చేస్తానికి మనకి చాలా విధానాలు ఉన్నాయండి స్పైన్ సర్జరీ డిస్క్ తీస్తానికి. అందులో లేటెస్ట్గా మనకు వచ్చిందేమో minimal invasive spine surgery or endoscopic surgery. ఇదివరకు మనము ఫుల్ పూర్తిగా కోత ఉండి ఆ డిస్క్ తీసేవాళ్ళం, సో నరాన్ని ఫ్రీ చేసేవాళ్ళం. అదే పద్ధతి మనం ఇప్పుడు చిన్న కెమెరా పెట్టి టీవీలో చూస్తుండగా ఆ డిస్క్ ఒకటి తీసేయవచ్చు. దీని అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ పేషెంట్కి ఇన్సిషన్, చిన్న ఇన్సిషన్ ఇస్తాం, సో దాంతో నొప్పి తగ్గుతుంది, బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది అండ్ పేషెంట్ రికవరీ ఎర్లీ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పొద్దున్న చేసి మనం సాయంత్రం కూడా డిశ్చార్జ్ చేయవచ్చు. అండ్ అన్నిటికన్నా ముఖ్యం ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ తక్కువ, ఎందుకంటే ఇన్సిషన్ సైజ్ తక్కువ ఉంటుంది. And at the end of the day మనం పెద్ద ఇన్సిషన్లో ఏది చేయగలుగుతాం అదే చిన్న ఇన్సిషన్లో చేస్తున్నాము. ఫాస్టర్ రికవరీ, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది, పెయిన్ తక్కువ ఉంటుంది. అండ్ బై ఛాన్స్ ఏమన్నా ఇది ఫెయిల్ అయినా సరే నెక్స్ట్ ఇంకోసారి కూడా మనం ఇందులోనే చేసుకోవచ్చు.
అంటే ఇంకోసారి చేసినప్పుడు ఎలాంటి ఫర్దర్ కాంప్లికేషన్స్ రిలేటెడ్ ఏముండాలి?
ఇంకోసారి మనం జాగ్రత్తగా చేసుకో, ఎనీ రీడూ సర్జరీకి కొంత రిస్క్ ఉంటుందండి. కాకపోతే జాగ్రత్తగా మళ్ళీ ఇమేజింగ్ ఎంఆర్ఐ చేసుకొని మనము ఇదే పద్ధతిలో వెళ్ళాలా లేకపోతే ఓపెన్ సర్జరీకి వెళ్ళాలా అనేది మనం ఆలోచించుకోవచ్చు.
ఓకే. అంటే సో శ్రీకర హాస్పిటల్స్లో మళ్ళీ ఇంత technology based kind of treatments చేస్తున్నారు. సో అంటే what are the technologies involved ఇక్కడ ప్రస్తుతం?
So coming to spine surgery అండి, మన దగ్గర అడ్వాన్స్డ్ ఓటీ ఉంది విత్ ఇమేజింగ్ ఫెసిలిటీ. అంటే ఎక్స్రే చూస్తుండగా మనము సర్జరీ చేస్తాం. సో కొన్నిసార్లు ఫిక్సేషన్ అని చేస్తామండి, స్క్రూస్ రాడ్స్ వేసి బిగించి ఆ డిస్క్ తీసిన తర్వాత స్పైన్లో ఇన్స్టెబిలిటీ అంటే ఒక ఎముక ఇంకో ఎముక పైన జరిగింది అనుకోండి, దాన్ని ఫిక్స్ చేయాల్సి వస్తుంది. సో అది కూడా మనం మినిమల్ ఇన్వేజివ్గానే చేస్తున్నాం. ఒకప్పుడు మొత్తం కోత కట్ చేసి మజిల్స్ అన్నీ పక్కకు సపరేట్ చేసి రాడ్లు వేసి స్క్రూస్ దిగించే వాళ్ళం. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ స్కిన్ నుంచే మనం పెద్ద రాడ్లు అవి లోపలికి పంపించగలం అండి. ఆ టెక్నిక్స్ అన్నీ మన శ్రీకర హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. సో స్పైన్ న్యూరో ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడినప్పుడు ఈ మధ్య బాగా వినిపిస్తుంది ఏంటంటే సెరిబ్రల్ అన్యూరిజం. అసలు ఏంటది, ఎందుకు వస్తుంది?
ఈ సెరిబ్రల్ అన్యూరిజం అనగా మన బ్రెయిన్ రక్తనాళాలు మన మెదడులో అన్యూరిజం అంటే ఒక బెలూనింగ్ అండి, అవుట్ పోచింగ్. అది ఒక area of blood vessel weak అయిపోతాం వలన అది బెలూన్ లాగా ఫామ్ అయ్యి రప్చర్, సడన్గా రప్చర్ అయిపోతుంది అండి. ఇందాక మనం తలనొప్పుల గురించి మాట్లాడినప్పుడు ఇదే థండర్ క్లాప్ హెడేక్ అంటారు. Sudden severe headache, worst headache of their life అంటారు. అంత తలనొప్పి పేషెంట్కి జీవితంలో ఎప్పుడు వచ్చి ఉండదు. సో ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ అండి. యూజువల్గా ఈ జబ్బుకి మార్టాలిటీ అంటే ప్రాణాలు కోల్పోయే తత్వం ఉంటుంది. 100లో 60 నుంచి 70% మందికి ప్రాణాపాయం ఉంటుంది. సో ఇలాంటి తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చి ఫస్ట్ ఇనీషియల్ సిటీ స్కాన్ చేయించుకొని అందులో ఏమన్నా ఫాల్ట్ ఉందంటే తర్వాత యాంజియోగ్రామ్ అనేది చేయాల్సి వస్తుందండి. యాంజియోగ్రామ్ చేసే విధానాలు సిటీ యాంజియోగ్రామ్ ఉంటుంది మనకి, ఇంకోటి డిఎస్ఏ అంటారు, డిజిటల్ సబ్స్ట్రాక్షన్ యాంజియోగ్రామ్. అది మనం క్యాత్ ల్యాబ్లో తీసుకెళ్ళి పేషెంట్కి హార్ట్లో మనం యాంజియోగ్రామ్ చేసినట్టు బ్రెయిన్ కూడా యాంజియోగ్రామ్ చేస్తాం. దానిలో మనకి బ్లడ్ వెజల్స్లో ఈ ఎన్యూరిజమ్స్ అసలు ఉందా లేదా, ఉంటే ఎన్ని ఉన్నాయి, అండ్ ఫర్దర్ మనం ఎన్యూరిజమ్స్కి రెండు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి యాంజియోగ్రామ్ ద్వారానే హార్ట్లో స్టెంట్ వేసినట్టు ఎన్యూరిజంకి కాయిలింగ్ అనే పద్ధతి ఒకటి ఉంటుందండి. అండ్ ఇంకొకటి కొన్ని కొన్ని ఎన్యూరిజమ్స్కి మనం ఓపెన్ సర్జరీ చేసి, ఎందుకంటే ఎన్యూరిజమ్స్తో పాటు కొంత బ్లీడింగ్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎన్యూరిజం లొకేషన్ బట్టి ఆ బ్లీడ్ని బట్టి కొన్నిసార్లు సర్జరీ బెటర్ అని చెప్తాం, కొన్నిసార్లు ఎన్యూరిజం కాయిలింగ్ అంటే ఎండోవాస్కులర్ విధానంగా చేస్తాం. ఈ రెండు పద్ధతులు మన శ్రీకార హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి. మాకు అడ్వాన్స్ క్యాత్ ల్యాబ్ ఉన్నది అండ్ అడ్వాన్స్డ్ ఆపరేటింగ్ మైక్రోస్కోప్ ఉన్నది. ఈ రెండు విధాల ద్వారా మనం ఎన్యూరిజం అనే ప్రాబ్లమ్ని ట్యాకిల్ చేయొచ్చు. కాకపోతే అన్నిటికన్నా ముఖ్యం పేషెంట్ ఈ సిమ్టమ్స్ రాగానే త్వరగా వస్తే మనము చేయొచ్చు. ఎందుకంటే మూడో రోజు దాటిన తర్వాత ఈ ఎన్యూరిజం అనే జబ్బుకి అంత రిజల్ట్స్ బాగో, వాసోస్పాజం అంటారు, మెదడులో రక్తనాళాలన్నీ ష్రింక్ అయిపోతాయి.
ఓకే. సో ఈ అనూరిజం ఎంత కామన్గా ఎఫెక్ట్ అవుతుంది అంటే వితిన్ 3 డేస్లో ట్రీట్మెంట్ చేయకపోతే ఎన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయంటే అవేర్నెస్ ఎంత ఇంపార్టెంట్ అసలు?
అంటే కొంత అవేర్నెస్ తక్కువ అండి దీని గురించి. ఎందుకంటే నార్మల్గా బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్ అంత అవేర్నెస్ ఎన్యూరిజమ్స్ గురించి లేదు. ఎందుకంటే అంత కామన్ కాదు. బట్ ఈ మధ్య చూస్తున్నాం 100లో సుమారు ముగ్గురు నలుగురికి ఎన్యూరిజమ్స్ ఉంటాయి. చాలామందికి అవి రప్చర్ అవ్వవు, జీవితకాలంలో అలా ఉండిపోతాయి. కానీ కొన్నిసార్లు అవి రప్చర్ అయినప్పుడు కెటాస్ట్రోఫిక్ అంటారు, అది ప్రాణాపాయం నుంచి నార్మల్, ఇది చాలా వైడ్ స్పెక్ట్రమ్ ఉంటుంది అంటే ఎన్యూరిజం అనే జబ్బుకి. సో పేషెంట్కి అవగాహన, మెయిన్ సిమ్టమ్ ఐడెంటిఫై చేసి త్వరలో దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి, ఎందుకంటే చిన్న హాస్పిటల్స్లో ఇలాంటి మేనేజ్ అవ్వలేవు, ఫస్ట్ డయాగ్నోస్ చేసుకొని ప్రైమరీ హాస్పిటల్లో, తర్వాత దగ్గరలో ఉన్న హయ్యర్ సెంటర్ కనుక వెళ్ళగలిగితే అప్పుడు మనం అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ చేస్తే అవుట్కమ్ అనేది బెటర్ ఉంటుందండి.
సో అంటే లైక్ మేజర్గా స్పైన్లో న్యూరో ఫస్ట్ మాట్లాడే థింగ్ ఏంటంటే గోల్డెన్ అవర్. అంటే మన ఇంజురీస్ అయినప్పుడు గోల్డెన్ అవర్లోనే రావాలి అంటారు. అసలు ఈ గోల్డెన్ అవర్ అంటే ఏంటి, ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఈ గోల్డెన్ అవర్ అనేది అండి హెడ్ ఇంజురీస్, ఎనీ యాక్సిడెంట్, పాలిట్రామాలో first 1 hour after the incident అనే దాన్ని మనం గోల్డెన్ అవర్ అంటాం. సో ఈ 1 అవర్లో మనం చేయగలిగే ట్రీట్మెంట్ నెక్స్ట్ 2-3 అవర్స్లో చేయలేము. ఎందుకంటే ఈ 1 అవర్లో మనం ఈ ట్రీట్మెంట్ ఒకవేళ ఇవ్వకపోతే అవుట్కమ్ అనేది అంత బ్యాడ్ ఉంటుందండి. ఎస్పెషల్లీ పేషెంట్కి బీపీ మెయింటైన్ అవ్వద్దు, పాలిట్రామా కేసెస్లో బ్లీడింగ్ అయిపోతుంటుంది, ఎయిర్వే అంటారు, నోట్లో బ్లడ్ క్లాట్స్ అయి ఉండంగా పేషెంట్ ఊపిరి తీసుకోవటానికి ఇబ్బంది అవుతుంది. అండ్ ఆ పేషెంట్ యూజువల్గా కోమాలో ఒక వాళ్ళు వచ్చారనుకోండి, వెంటనే విత్ ఇన్ 1 అవర్ కనుక హాస్పిటల్కి రాగలిగితే పేషెంట్ని చూసి ఎయిర్వే చూసుకొని నోట్లో ఇంట్యూబేట్ చేస్తామండి. ఒక ట్యూబ్ వేసి వెంటిలేటర్ కనెక్ట్ చేసి తర్వాత స్కాన్స్, ఆయన బీపీ కనుక స్టెబిలైజ్ అయితే పేషెంట్కి స్కాన్స్కి పంపుతాం. హెడ్ టు టో మొత్తం స్కాన్స్ చేసేస్తాం, బ్రెయిన్, చెస్ట్, అబ్డామిన్ అండ్ ఈ లోపల కాళ్ళకి చేతులకి కానీ లాంగ్ బోన్స్కి అయినా ఫ్రాక్చర్స్ ఉన్నాయా లేదా చూసుకుంటాం. సో ఈ అసెస్మెంట్లో భాగంగా మనకి ఏమన్నా ఆన్గోయింగ్ బ్లీడింగ్ కానీ ఇంజురీ కానీ దొరికితే దాన్ని ట్యాకిల్ చేయాల్సి వస్తుంది. సో ఎస్పెషల్లీ బ్రెయిన్లో అండి, తలలో కనుక బ్లీడింగ్ అయిందంటే ఈ టైం ఒక్కొక్క నిమిషం డిలే అవుతాం వలన మనకి అవుట్కమ్ అంత బ్యాడ్ అవుతుంది. So as soon as possible patient BP కనుక మెయింటైన్ అయ్యి బ్లీడింగ్ కనుక ఆన్గోయింగ్ యాక్టివ్గా ఉందంటే మనం వెంటనే సర్జరీకి తీసుకువెళ్ళి ఆ బ్రెయిన్ క్లాట్, బ్లడ్ క్లాట్ కనుక ఎవాక్యుయేట్ చేయగలిగితే పేషెంట్ అవుట్కమ్ బాగుంటుంది. సో యూజువల్గా హెడ్ ఇంజరీస్లో extradural hematoma, subdural hematoma and contusion అని 3 రకాలు ఉంటాయండి. మేజర్ దీనికి ఆపరేషన్ పడే ఇంజురీస్. వీటిల్లో ఎక్స్ట్రాడ్యూరల్ హెమటోమా అనే దానికి మనం ఎంత తొందరగా సర్జరీ చేస్తే అవుట్కమ్ అంత బాగుంటుంది. పేషెంట్ ఈ సర్జరీ తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు. చాలాసార్లు పేషెంట్ మనకి డిలేడ్ ప్రజెంటేషన్ వలన treatable cause, one of the preventable causes of death and disability extradural hematoma. ఎందుకంటే ఆ బ్లీడింగ్ మెదడులో ఒక పొర ఉంటుంది అండ్ ఎముకకు మధ్యలో ఉంటుంది. సో దాదాపు మెదడు బాగానే ఉంటుంది. కేవలం ఆ బ్లడ్ క్లాట్ కనుక తీయగలిగితే పేషెంట్ మరుసటి రోజు ఆ నెక్స్ట్ డేనో నార్మల్ అయిపోతారు. 3-4 డేస్లో డిశ్చార్జ్ చేసి నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు. మిగతా ఇంజురీస్ ఉంటాయండి, సబ్డ్యూరల్ హెమటోమా అండ్ కంటూజన్స్. వీటిల్లో బ్రెయిన్ మొత్తం ఎంతో కొంత డ్యామేజ్ అయి ఉంటుంది. అంటే డ్యామేజ్ బ్లీడింగ్ ఉన్న చోట కాకుండా brain other side of brain కూడా డ్యామేజ్ అయి ఉంటుంది. కాకపోతే వీటికి కూడా timely 6 hours after any major head injury కనుక సర్జికల్ ఇండికేషన్ ఉండి మనం సర్జరీ చేయగలిగితే దాని అవుట్కమ్ ఆల్వేస్ బెటర్ ఉంటుందండి. 6 గంటల తర్వాత చేసిన సర్జరీకి అవుట్కమ్ బాగోదు, ఎఫెక్టివ్నెస్ తగ్గుతుంది.
ఎఫెక్టివ్నెస్ డిఫరెన్స్
సో ఈ ఫస్ట్ గోల్డెన్ అవర్లో మనం ఇంజురీ ఫస్ట్ పేషెంట్ స్టెబిలైజ్ చేసి ఇంజురీని ఐడెంటిఫై చేసి దాని పరంగా అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనం లైఫ్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో మన హాస్పిటల్ Srikara Hospital ఈ Kompally బ్రాంచ్ హైవేస్కి దగ్గర ఉన్నది కాబట్టి మనం చాలా పేషెంట్స్ని ఇలా సేవ్ చేయగలగటం జరిగింది. పాలిట్రమా, కొంతమందికి ఛాతీల్లో బ్లీడింగ్ అయిపోతుంది, గాలి చేరుతుంది, న్యూమోథొరాక్స్ అంటారు. సో వాళ్ళకి వెంటనే ఎమర్జెన్సీ ఎక్కడ ఇంకా క్లినికల్గా చూసుకొని మనం ఛాతీలో పైప్ వేసి ఆ గాలి తీస్తాం. అలాంటి చాలామందికి చేసామండి. కొంతమందికి బ్లీడింగ్ ఎయిర్వే లేకపోతే ఎమర్జెన్సీలో ట్రేకాస్టమీ అంటారు, గొంతులో చిన్న హోల్ చేసి వాళ్ళకి గాలి అందిస్తాం, చేస్తాం.
ఇలాంటి చాలా క్రిటికల్ కేసెస్ మనం ఇక్కడ ఈ బ్రాంచ్లో డీల్ చేస్తాం జరిగిందండి.
వెరీ గుడ్ టు నో అంటే ఆ టెక్నాలజీస్, ఆ అడ్వాన్స్మెంట్స్ అన్నీ అంత ప్రాపర్గా ఉన్నందుకు ఇలాంటి కేసెస్, అంటే ఎంత కాంప్లికేటెడ్ కేసెస్ వచ్చినా కూడా you're tackling అని చెప్పొచ్చు. అండ్ కమింగ్ టు ఇప్పుడు మీరు బ్రెయిన్లో బ్లీడింగ్ అన్నారు కదా, సో బ్లడ్ థిన్నర్స్ వాడుతున్న వాళ్ళకి కూడా కామన్గా ఇది కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది కామనేనా?
బ్లడ్ థిన్నర్స్ అనేది అండి, ఇప్పుడు మనం యూజువల్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి అండ్ ఇంకొన్ని కండిషన్స్ అంటారు, డీవీటీ అంటే కాళ్ళలో బ్లడ్ క్లాట్స్, బ్రెయిన్ లోపల వీనస్ థ్రాంబోసిస్ అంటారు. సో వాళ్ళు బ్లడ్ థిన్నర్స్ వాడతారు. కామన్గా వాడే blood thinners aspirin, clopidogrel, ticagrelor and వేరే వీనస్ థ్రాంబోసిస్కి వార్ఫారిన్, ఇంకా చాలా వచ్చినాయండి. సో ఈ blood thinners double edged weapon, ఆ కండిషన్కి మనకి అవసరం. కానీ మానిటరింగ్ లేకపోయినా, లేకపోతే పేషెంట్కి అవగాహన లేకపోయినా దీని మూలాన బ్లీడింగ్ రిస్క్ ఉంటుందని, ఆ బ్లీడింగ్ ఒకవేళ అయిందనుకోండి, ఎస్పెషల్లీ బ్రెయిన్లో, ఎందుకంటే బ్రెయిన్ అనేది లిమిటెడ్ స్పేస్, బ్రెయిన్లో ఎక్స్పాన్షన్కి ఆస్కారం ఉండదు బాడీలో వేరే భాగం లాగా, ఎందుకంటే బ్రెయిన్ టైట్ స్కల్ బాక్స్లో ఉంటుంది మనకి. సో అందులో బ్లీడ్ అయితే ఆ ప్రెషర్ బ్రెయిన్ పైన పడుతుంది తప్ప ఇంకో మార్గం ఉండదు. సో వీళ్ళు ఎనీ చేంజ్ అంటే any change in their behaviour, యూజువల్గా క్రానిక్ సబ్డ్యూరల్ హెమటోమాస్ అంటారు. పేషెంట్ ఎప్పుడో నెల క్రితం పడుంటారు, మైనర్ సటిల్ చిన్న సిమ్టమ్స్ పేషెంట్ అటెండర్స్ గమనించుకోరు. సో లాస్ట్కి వాళ్ళు కాలు చేయి వీక్నెస్తో కానీ, మాట పడిపోయిందని కానీ, కొంతమంది ఈవెన్ కోమాలో కూడా వస్తారు. So especially patients blood thinners పైన ఉన్నవాళ్ళు చిన్న ట్రామా అంటారు, మామూలుగా ఏం కాదులే, చిన్న గోడ తగలటం, కుర్చీ నుంచి జారి పడతాం, లేకపోతే మెట్ల నుంచి జారిపడి పేషెంట్ బాగానే ఉంటారు. కాకపోతే కొంచెం చిన్న బ్లీడ్ మొదలయ్యి, ఎందుకంటే బ్లడ్ క్లాట్ అయ్యే తత్వం కొంచెం తక్కువ ఉంటుంది, మెకానిజమ్స్, ఎందుకంటే వాళ్ళకు ఉన్న ప్రైమరీ జబ్బుకి అది కరెక్టే, ఎందుకంటే హార్ట్లో స్టెంట్ వేసాము, రక్తం పలచబడటం చేయించాలి, లేదంటే స్టెంట్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళలో తలలో బ్లీడింగ్ ఏమైనా అయిందనుకోండి, స్లోగా ఎక్కువయ్యి పేషెంట్ డౌన్ అవుతారు. సో బ్లడ్ థిన్నర్స్ పైన ఉన్న వాళ్ళు చిన్న ట్రామా అయినా ఏమన్నా అయినా దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వచ్చి అవసరమైతే ఒక స్కాన్ తీసుకుంటే ఆల్వేస్ పేషెంట్ సేఫ్ ఉంటారండి.
సో లాస్ట్లీ న్యూరో కానీ స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ప్రికాషన్స్ కానీ ప్రివెన్షన్స్ కానీ తీసుకోవాలి అనుకుంటే ఏం చెప్తారు?
న్యూరో అండ్ స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, me any సిమ్టమ్ని neglect చేయొద్దు, సెల్ఫ్ మెడికేట్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ యూట్యూబ్, నెట్ వచ్చిన తర్వాత దాన్ని జ్యుడిషియల్గా వాడుకోవాలి. అదొక ఆయుధం, అదే ట్రీట్మెంట్ చేయదు దాన్ని. ఎందుకంటే మేము కూడా చూస్తాం, ఒక కండిషన్ నెట్లో కొట్టామంటే అందులో ఫస్ట్ నాన్ మెడికల్ నాన్ అయి గూగుల్లో ఫస్ట్ వచ్చేవన్నిటికీ అంత ఉండదు, మంచివి కూడా వస్తాయి, కానీ లాస్ట్లో ఎక్కడ వస్తాయి. అవి ఏ మంచియో ఏ కాదో అని తెలుసుకుంటానికి డాక్టర్లు, ఎందుకంటే కొన్ని వెబ్సైట్స్ మంచివి ఉంటాయి, ఆ సలహాలు మేమే ఇస్తాం. కొన్ని యూట్యూబ్ వీడియోస్ బాగుంటాయి, అవి మేమే చెప్తాం. సో సెల్ఫ్ మెడికేట్ చేయకుండా, సెల్ఫ్ డెసిషన్ తీసుకోకుండా, ఎనీ న్యూ సిమ్టమ్ మీ బాడీలో, just always prevention is better than cure. ఏ చిన్న మార్పు వచ్చినా దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయగలిగితే మనం రేపటి రోజు మేజర్ ప్రాబ్లం మిస్ అవ్వచ్చు.
ఎస్, సో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఫస్ట్ ఇలాంటి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, Srikara Hospitals లాగా. సో ఎందుకంటే టెక్నాలజీ పరంగా కానీ అవైలబిలిటీ పరంగా కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి they can directly come అని చెప్పొచ్చు. It was really nice talking to doctor గారు. Thank you so much.
Thank you. నమస్తే.
సో చూసారు కదా, మీకు కూడా హెడ్కి సంబంధించి కానీ, హెడ్ ఇంజరీస్ కానీ, లేకపోతే మైగ్రేన్ ప్రాబ్లమ్స్, హెడ్ ఏక్స్, ఇట్లా బ్రెయిన్కి బ్లీడింగ్ కానీ, బ్లడ్ థిన్నర్స్ వాడడం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా న్యూరోకి కానీ స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఉంటే మీరు శ్రీకర హాస్పిటల్స్కి పక్కా అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళ దగ్గర అన్ని ఫెసిలిటీస్ తోటి, అడ్వాన్స్ టెక్నాలజీస్ తోటి హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. That was NTV. Thank you.